మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే వెహికల్స్ ఏమైనా ఉంటే నా వాట్సాప్ నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. 2 వీలరు, 3 వీలరు, 4 వీలరు బైకులు కానీ ఆటోలు కానీ ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ ఇంకా వేరే బండ్లైనా సరే నాకు కామెంట్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. అడ్రస్ రాసి పెట్టాను, గమనించండి. ఇంకా వేరే బండ్లు కావాలన్నా కామెంట్స్.
రెండు బండ్లు ఉన్నాయండి ఈ వీడియోలో. అప్పే ట్రక్కు ఈ మోడల్, ఈ బండి మోడల్ వచ్చేసి 2014. పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. 9 నెలలు పేపర్స్ ఫోర్స్లో ఉన్నాయండి. రెండు బండ్ల వివరాలు రాసి పెట్టాను, గమనించండి. లాస్ట్ ఫోటో ఉంటుంది. అప్పే ట్రక్ రేటు మాత్రం ₹1,00,000 చెప్పారు. ఈ రేట్ ఏం ఫైనల్ కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. ప్రకాశం జిల్లాలో ఉంది అప్పే ట్రక్కు. ఈ రెండు బండ్లు మీడియేటర్లు చెప్పారండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే నా ఫోన్ నెంబర్ ఫోన్ చేయండి, నేను మాట్లాడి చెప్తావు. బజాజ్ మ్యాక్సిమా ట్రక్ అండి. ఈ బండి మోడల్ వచ్చేసి 2020 మోడలు. ఈ బండికి ఫిట్నెస్ మాత్రమే ఫోర్స్లో ఉంది, ఇన్సూరెన్స్ లేదు. ఈ బండి రేట్ వచ్చేసి 2 లక్షలు చెప్తున్నారు. ఈ రేట్ ఏం ఫైనల్ కాదు. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే ఫోన్ చేయండి. ఈ బండి ఉన్న అడ్రస్సు ఈస్ట్ గోదావరి జిల్లాలో ఉందండి.